ఇందాక బాబుకి బయటికి తీసుకొని వెళ్దామంటే ఇందాక నుంచి అయితే బాబు కనిపించట్లేదు. అసలు ఏడికెళ్ళిండో వా మాకే తెలియదు. మా అక్కకు అడిగితే కూడా మా అక్క లేదనే చెప్తుంది.
అదే పిచ్చిలేసిందా నీకేమన్నా? చూసుకుంటా అని చెప్పి వారు అంతగానో.
ఉసి అన్న, నేను స్నానంకి పోయినానే, మా అక్క వండుతుంది.
ఏ ఏం ఎడ్డిదా ఉన్నావు మరి? చూసుకుంటా అనేది చెప్పడం కదా, దానికి పిల్లల్ని ఎత్తుకోవాలి కానీ ఇప్పుడు వీడికి ఎందుకు వస్తాడు అసలు వాడు? ఇంత దూరం వస్తాడు? ఆ నుండి అవతల బిల్డింగ్ నుండి ఇవతల బిల్డింగ్లోకి.
అన్న నడుస్తాడే వాడు, వస్తాడు
ఏ నిజం చెప్పాడు, దాపెట్టినావా ఏంది? నువ్వేమైనా ఇక్కడే ఉంచావా చెప్పండి.
అని చెప్పినా కదా.
ఏడున్నాడు లేడా ఇప్పుడు ఇంట్లో?
లేడు, నేను స్నానంకి పోయే లోపు వాడు ఎటు పోయిండో ఏమో.
నెల కూడా కాలేదు దగ్గర పెట్టుకున్నప్పుడు వదిలేసినావా?
నేను అదే అంటున్నా, చూసుకో మాత్రం కేర్ ఉండదా?
మీ అక్క దగ్గర ఉంటే వదిలేసినావా?
తప్పు చేసినట్టు అప్పుడే వదిలేసినావా అంటవేందే?
బాబంటే ఆడపోయిండు.
నేను అదే బ్రో, ఇగో ఇది వచ్చిన అమెరికిస్తుంది.
వాళ్ళకే తెలియదంట, వాళ్ళు నవ్వుతున్నారు తెలుసా, ఎంత మజాకులు ఆడుతుండో ఈ వంశాన్ని అయితే.
అవును వాడు ఇందాక, అవును కింద కార్ తీసే ముందు వాడు ఎత్తుకుని వాలీబాల్ కోర్టులో చూసిండేనే వాడిని.
మరి మజాకులు ఎందుకన్నా ఆడతారు మరి? వాడు ఎందుకు అసలు పట్టుకుంటాడు?
వాడికి అది ఇప్పియడానికి తీసుకెళ్ళాను, అది ఇప్పి తీసుకెళ్ళాను.
ఫస్ట్ అసలు నేను నువ్వెందుకు Permission లేకుండా వాడికి తీసుకుపోయినావు?
వాడు ఆడు వాడు చూడే ఎట్టయిపోతున్నాడు వాడు.
విందిట్టు విందిట్టు.
ఏం మనిషిరా నువ్వు, వాడి దగ్గరికి వెళ్తున్నావు?
ఏ వాణి అనబాక తీసుకుంటా,
ఏయ్ జరగ, నాకు ముట్టుకోకు.
నీకేం చెప్పాలి అర్థం. వాడు చూడే మొహం చూడు ఎంత వద్దయింది వాడిది.
ఎందుకు వెళ్ళినావు నాన్న? చెప్పు, ఎందుకు వెళ్ళినావు, ఎందుకు ఏడుస్తున్నావు? నోటి నుంచి ఇంకో మాట వస్తే చెప్పు తీసుకొని కొడతా.
సరే అడుగు. అరే చిన్న చాక్లెట్
ఎందుకు నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నావా ఏంది ఈడి ద్వారా ఈడి ద్వారా? Hello guys, welcome back to your channel, my channel. So guys, నేను ఇందాక బాబుకి బయటికి తీసుకొని వెళ్దామంటే ఇందాక నుంచి అయితే బాబు కనిపించట్లేదు. అసలు ఏడికి వెళ్ళిండో వా మాకే తెలియదు. మా అక్కకు అడిగితే కూడా మా అక్క లేదనే చెప్తుంది. ఇంకేడికి పోయిండో మాకు కూడా తెలియదు. సో ఇప్పుడు పక్క బిల్డింగ్కి అయితే వెళ్ళి మనం అందరి ఇంట్లో వెళ్ళి ఎతుకుదాం. నిజంగా దొరికితే మాత్రం ఎవరు తీసుకెళ్ళిండ్రో మాత్రం వాళ్ళకి నిజంగా చెప్తున్నా, ఎంత తిడతా అంటే గలీజ్గా తిడతా నేను. అసలు చెప్పకుండా ఎందుకు తీసుకోబోతుండ్రో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. చెప్పి తీసుకోపోతే ఇప్పుడు ఏమైనా అవుతుందా అనుకొని నాకే అర్థం కావట్లేదు. ఇందాక నుంచి ఆగమాగం అవుతున్నా, అటు ఇటు అటు ఇటు తిరుక్కొనే ఉన్నా బాబు లేడు అనుకొని. సో ఇప్పుడు పక్క బిల్డింగ్కి వెళ్ళి అయితే మనం అందరి ఇంట్లో చెక్ చేద్దాం.
కాదు మా బాబున్నాడా?
లేడు, నిజంగా లేడు.
చెప్పే నిజంగా, మజాక్ కాదు, నిజంగా చెప్పు మౌని.
ఏమైంది ఏమైంది ఏమైంది?
లేడు, హాఫ్ అన్ అవర్ నుంచి కనిపిస్తలేడు బాబు అసలు.
మరి కింద ఎక్కలేదా?
కింద అంత పైకి కింద తిరిగే వచ్చినానే, కాళ్ళు నొప్పిలు వస్తున్నాయి తెలుసా?
మరి నువ్వు చూసుకోలేదా వాడు ఎడికి వెళ్తున్నాడు అని? వాడు ఎడికి వెళ్తున్నాడు అని చూసుకోలేదా?
లేదే అసలు, నేను స్నానంకి పోయినానే.
మరి ఎవరైనా చెప్పి సలహా కదా, శ్రీశాన శ్రీయానాలు అందరూ అక్కడే ఉంటారు కదా, కుర్రోళ్ళు అందరూ.
ఎవరు లేరు, అందరు పబ్బుకు పోయినరు. అందుకే కదా నేను స్నానంకి పోయి మా అక్క కూడా వంట చేస్తుంది. ఇంకా బావ మంచం మీదనే ఫోన్ చూస్తున్నాడు కదా అంటే బయటకు వచ్చేలోపు ఎవరు లేరు.
మరి చూడు మరి ఆడి అసలు ఆడు బాగుంటాడు, ఎవడైనా ఎత్తుకుని వెళ్ళిపోయాడు అసలు.
లేడా ఇటు రాడా? రాలేడు కదా ఇటు. చెప్పే వాళ్ళ ఇంటికైనా, చిట్టి వాళ్ళ ఇంటికైనా వెళ్ళిండా?
చూడు ఒకసారి, ఈడికైతే రాలేదే, నాకు కనిపించలేదు కూడా.
అన్న బాబు వచ్చిండానే? బాబు రాలేడా? చెప్పే అన్న, ఇటు సైడ్ ఏమైనా వచ్చిండేమో.
రాలేదే, రాలేదు.
వచ్చిండానే? చిట్టి అయితే చిట్టినైనా అడుగుదాం, అది ఎత్తుకుంటుంది కదా.
చిట్టి పైన ఉంది.
దా పైకైనా పోదాం.
కన్నయ్యనా? కన్నయ్య ఎందుకు వచ్చిండు మా తమ్ముడు?
కన్నయ్య కూడా లేడా?
కన్నయ్య ఇంటికి పంపించిన ఆయన. చూసుకోవాలి ఎడికెళ్ళాడో పాపం.
చూసుకోవాలి కాదే, నేను స్నానంకి పోయినా ఈ లోపు ఏడికిపోయిండే వాడు. చూడు ఎవరి దగ్గర దొరికిండు.
పెద్ద వంశీ ఎత్తుకొని పోయి ఉంటాడు. పెద్ద వంశీ
నిజం చెప్పే, మజాకులు కాదే. అప్పటి నుంచి దోలాడుతున్నా తెలుసా, హాఫ్ అన్ అవర్ నుంచి.
అది నెట్ఫ్లిక్స్ పోయింది
అన్న బాబు వచ్చిండానే?
ఏ బాబు
మా బాబు
రాలే,
లేడే, హాఫ్ అన్ అవర్ నుంచి కనిపిస్తలేడు అన్న. అంతా తిరిగి వచ్చిన తెలుసా, షాప్ దాకా పోయినా నడుచుకోని మళ్ళా.
వాడేడికి పోతాడు? కాదే పిచ్చిలేసిందా నీకేమన్నా? చూసుకుంటా అని చెప్పి వారు అంతగానో.
ఉసి అన్న నేను స్నానంకి పోయినానే, మా అక్క వండుతుంది.
ఏ ఏం ఎడ్డిదా నువ్వు మరి చూసుకుంటా అనేది చెప్పడం కదా దానికి పిల్లల్ని ఎత్తుకోవాలి కానీ.
అన్న నేనేమైనా తప్పు చేసిందా అన్న?
ఏ తప్పు చేసినట్టు ఇది పెంచుకుంటా అన్నావు కదా రేపు పిచ్చిదానా.
పిల్లాడి దగ్గర చెప్పు. నేను పెంచుకుంటా అన్నా కదా బాబు, నేను ఫోన్ పెట్టి నేను స్నానంకి పోయినా, వచ్చేలోపు ఎటు పోయిండో ఏమో. ఇడ వంట చేస్తుంది, అది మళ్ళా కిందికి పోయి ఎతి ఎతుకుతుంది.
మీ అక్కేది
ఈ పైకి కూడా రాలేడా పోనీ?
ఇద్దరు వీడికి ఎందుకు వస్తాడు అసలు వాడు? ఇంత దూరం వస్తాడా? నుండి అవతల బిల్డింగ్ నుండి ఇవతల బిల్డింగ్లోకి.
అన్న నడుస్తాడే వాడు, వస్తాడు.
ఏ నిజం చెప్పాడు, దాపెట్టినావా ఏంది? నువ్వేమైనా ఎక్కడే ఉంచావా చెప్పండి.
ఏ తాగిరా మీ ఇద్దరు ఇప్పుడేగా బయటికి వచ్చినాం.
చెప్పే అన్నా ప్లీజ్ చెప్పే.
దాంట్లో దాపెట్టా తీసుకో.
అది టెన్షన్ పడుతుంది.
మజాకులు కాదన్నా, ఇంత సీరియస్ గా నేను అడిగితే మజాకులో తీసుకుంటావు ఏందన్నా?
మరి నీ అమ్మ మీరు కదా మౌని ఒక్కసారి సీరియస్గా మాట్లాడుకుందామా? మనం వచ్చేసేపు అని చెప్పు మౌని.
ఏడికి పోయిండ్రు?
బయటికి పోయి ఏడికి పోయిండ్రా? మేము ఇప్పుడే వచ్చినాం బయటికి పోయి. అసలు నాకు తెలియదు, నేను వచ్చి మంచి సినిమా వస్తున్నా.
సరే చెప్పండి అన్న, పోనీ ఇటు వచ్చిండా అదైనా చెప్పండి అన్న, గమ్మున ఉంటారు.
రాలేదే, నాకే తెలుసు, నేను చూడలే అసలు వాడిని. నువ్వు ఎక్కడ ఎట్టి దగ్గర ఉన్నావే? నువ్వు ఎత్తుక్కో, నువ్వు చూసుకుంటా అని చెప్పిందా? నువ్వు ఎతకాలి కదే.
ఏడెత్తుకాలన్న, ఏడికన్నా వాళ్ళు చెప్పు.
ఓ నాకు ఈయన మీద డౌట్, బూచోడు పిల్లల్ని ఎత్తుకబెట్టోడు,
వంశీ బాబు వచ్చిండారా?
బాబా బాబు ఇడికి వస్తాడు.
పిల్లల్ని ఎత్తుకబెట్టోడు.
అరే వచ్చిండా నార్మల్గా? మీరు పక్క బిల్డింగ్ నుంచి ఆడుకుంటారు కదరా, చెప్పురా.
ఏ బాబు
చిల్లర అడిగావా? చిల్లర కాడికి ఎక్కువ పోతాడు వాడు.
అడిగినా లేదంట, రాలేదే నా దగ్గరికి.
ఏ బాబు చంద్రబాబు నాయుడు అడిగినట్టు అడుగుతుంది.
లే నీ అమ్మాల బాబు.
మా బాబే, నా కొడుకు.
మెక్క కొడుక
మా అక్క కొడుకు ఎందుకు అవుతాడు మళ్ళా? నేను పెంచుకుంటున్నా అని చెప్పినా కదా.
ఏడున్నాడు? లేడా ఇప్పుడు ఇంట్లో?
లేడు, నేను స్నానంకి పోయే లోపు వాడు ఎటు పోయిండో ఏమో.
నెల కూడా కాలేదు దగ్గర పెట్టుకున్నప్పుడు వదిలేసినావా?
నేను అదే అంటున్నా, చూసుకో మాత్రం కేర్ ఉండవా?
మీ అక్క దగ్గర ఉంటే వదిలినావా?
ఏదో తప్పు చేసినట్టు అప్పుడే వదిలేసినావా అంటావేందే?
తప్పు చేసినా అని చెప్పలే పిచ్చిదాను ఏమన్నా?
నేను ఆడికి ఎంత మంచి చూసుకుంటున్నా నాకు తెలుసు చిట్టి.
మరి ఏడవైనాడు చెప్పు.
నేను స్నానంకి పోయి వచ్చేలోపు పోయిండే.
అంత అజాగ్రత్తగా ఉంటారు ఎవరైనా?
వాడిని వదిలిపెట్టి ఎట్లా పోతుంది చెప్పు పెద్దోడు.
మా అక్క కూడా ఉంది కానీ వంట చేస్తుంది మా అక్క. ఫోన్ పెట్టి నేను పోయినా అంతే.
మళ్ళీ ఇప్పుడు ఏడున్నాడని ఎతుకుతావు?
ఇప్పుడు టైం ఎంత టైం నైట్ ఏడైతే ఎనిమిది అవుతుంది. ఈ టైంలో ఏడన్నా
ఎనిమిది అవుతుంది నాకు. ఆ షాప్ దాకా పోయి వచ్చిన తెలుసా నడుచుకొని.
ఆడ చెట్లు గిట్లు ఉన్నాయి, ఆడేమైనా ఆడుకుంటున్నాడు కుక్క పిల్లలతో. కింద చూడు ఒకసారి,
ఒకసారి అడుగు
లేదే
చూసినావా ఆ.
వాడు ఎవరు ఉన్నారో.
మొత్తము
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తే కొంచెమన్నా కేర్ తీసుకోవాలి.
పిచ్చి తెగుతుంది నాకు.
మరి మీ అక్క దగ్గర నుంచి తీసుకున్నావు పెంచుకుంటా అని చెప్పి చూసుకుంటా మంచిగా అని.
ఎవరు తీసుకెళ్ళినారే? ఈ డోర్ తీయవే. ఇప్పుడు ఏడాని ఎతకాలే నేను.
ఈ డోరే పోతుంది. ఆడ చెట్లు అన్నీ ఉన్నాయి, చెట్ల దగ్గర ఉన్నాడేమో.
ఒకసారి అడుగాడు ఎవరు ఎవరు
సీరియస్ కేర్ అనేది
బ్రో. బాబు అంటే ఆడపోయిండు.
నేను అదే బ్రో, ఇగో ఇది వచ్చి నా మీదకి ఇస్తుంది
వాళ్ళకే తెలియదంట, వాళ్ళు నవ్వుతున్నారు తెలుసా, ఎంత మజాకులు ఆడుతుండవు ఈ వంశాన్ని అయితే.
మజాకేంది బ్రో?
బ్రో. ఒకటి సీరియస్ చెప్పాలా?
చిన్న పాప పోతే తమాషాలు అవుతుందా మీకు?
అమ్మో అమ్మో నా మీద వేస్తున్నాడు తిప్పి తిప్పి.
మేము పక్క బిల్డింగ్ పోయింది లేదు, ఆ పిల్లగాని చూసేది లేదు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది.
మేము మొన్న ఒక్కరోజే చూసినా, మళ్ళీ ఇప్పుడు వచ్చి అడుగుతుంది.
మాకు
అదే అంటారు నేను
లేదే, పక్క పక్కనే ఉంటది కదా.
తెలియనే తెలియదు. ఇందాక నాన్న ఎత్తుకోపోయేటప్పుడు చూసినాం.
ఫస్ట్ థింగ్
మరి ఇందాక నుంచి ఎందుకే చెప్పలేవు?
అవును వాడు ఇందాక, అవును కింద కార్ తీసే ముందు వాడు ఎత్తుకుని వాలీబాల్ కోర్టులో చూసిండే వాడిని.
మరి మజాకులు ఎందుకన్నా ఆడతారు? మరి వాడు ఎందుకు అసలు పట్టుకుంటాడు?
మీ పిల్లల్ని వీళ్ళు చూసుకోవాలా, నువ్వు చూసుకోవాలా?
ఏ నిజంగా నేను ప్రామిస్ గా చూసిండే వాడు ఇందాక
కాదే,
నీకు పిచ్చ మెంటలా?
వీళ్ళు
నీ పిల్లగాని నువ్వు చూసుకుంటావా, మేము చూసుకుంటామా?
తిన తినాలా?
కాదు
నేను స్నానం చేసుకోవడానికి పోయినానే.
ఏదో వంశీ పాలిచ్చి పోషించేటట్టు.
వీళ్ళు
మరి నీ పిల్లలు
ఇప్పుడు కూడా మజాకులాడుతారు రండే.
అరే నేను చెప్పేది ఆ పక్క బిల్డింగ్ వాళ్ళు పోయేటప్పుడు చూసి వాడు నాన్నగారు ఎత్తుకుండే.
ఇప్పుడు ఏడని ఎత్తుకోవాలి, నాన్నగారు తీసుకోపోయింది అన్నారు. ఏ అసలు నువ్వెవరు వాడికి ముట్టుకోవడానికి? అసలు నా Permission లేకుండా ఎందుకు తీసుకెళ్ళినావు? ఏం Permission అంటావేంది?
వాడికి అది ఇప్పిడానికి తీసుకెళ్ళాను, అది ఇప్పి తీసుకెళ్ళాను.
ఫస్ట్ అసలు నేను నువ్వెందుకు Permission లేకుండా వాడికి తీసుకుపోయినావు?
వాడు ఆడుకుంటా ఉన్నాడు, అందుకని చెప్పి తీసుకెళ్ళాను, తప్పేముంది?
కింద ఆడుకుంటే నువ్వు నాకు వచ్చి చెప్పాలి, లేకపోతే మా అక్కకు వచ్చి చెప్పాలి. నువ్వు ఎందుకు తీసుకెళ్ళినావు?
వాళ్ళు చెప్పాం కదా, వాడు పాషగా నేనే వెళ్ళినాము.
ఎవరితో వెళ్తే నాకేంద్రా, నువ్వు వీడికి ఎందుకు తీసుకుపోయినావు అసలు?
అరే నేనేం నాకేం వద్దు, జస్ట్ బాబు చిన్నపిల్లడు తయారైంది వెళ్ళు, వాడు బాబా అని చెప్పి వచ్చాడు దగ్గరికి.
నువ్వు అసలు ఎందుకు వెళ్ళినావు? నువ్వు నీకు తెలియదా నీకు?
వాడిని తిడుతున్నావు, చిన్నపిల్లల్ని తిడుతున్నావు నువ్వు.
నువ్వు నువ్వు అసలు ఎందుకు తీసుకుని వెళ్ళినావు? దెంగుతా అర్థమవుతుందా?
వాడు చూడే అట్టయిపోతున్నాడు వాడు.
విందిట్టు విందిట్టు.
ఏం మనిషిరా నువ్వు, వాడి దగ్గరికి వెళ్తున్నావు?
ఏ వాడిని అనబాకి తీసుకుంటా.
ఏయ్ జరుగు, నాకు ముట్టుకోకు. మేము ఆగమాగం అవుతున్నాం తెలుసా, షాప్ దాకా నడుచుకుని వచ్చిన, షాప్ దగ్గర కూడా లేవు, మరి ఏడికి పోయినావు?
ఈ షాపుకి పోయాం మేము.
కారణాలు చెప్పకు, చెప్పు అడిగితే అర్థమవుతుందా
వాడు కింద కావాలి, కింద తీసుకొచ్చాను.
నీకెందుకు అవన్నీ? నీకు ఎందుకు నీకు ఇంట లేవా నీకు తినడానికి?
అరే వాడు తిట్టబాకే, చిన్నపిల్లల్ని తిడుతున్నావు ఎందుకే?
నువ్వెందుకు నాకు అడుగుతున్నావు మరి? Permission లేకుండా ఎందుకు తీసుకుని వెళ్తున్నా బాబుని?
అరే నీ బాబే తప్పనట్లే, నేను పాప అడిగాడు కింద అడిగితే తీసుకోవడం తప్ప.
ఒక మాట మా అక్కకైనా చెప్పాలి కదా.
అందరు చూసి వెళ్ళేటప్పుడు ఇంకా ఏమంటే పైన ఎవరో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు చూశారు సరే అని చెప్పి మీ అక్కడ చూసిన అనుకోని
వాళ్ళెవరో చూస్తే ఏంది, మా అక్కకైనా నాకు కనీసం చెప్పాలి. నేను స్నానంకైనా పోయినా.
నేనేమి నేను కిడ్నాప్ చేయట్లేదు బాబు.
నువ్వు కిడ్నాప్ చేసినావు, నువ్వు కిడ్నాప్ చేసినావు నువ్వు, నీకు అది అర్థమైతలేదు. ఆగం ఆగం మేము షాప్కి వెళ్ళొచ్చినాం మళ్ళా మేము.
నీకేం చెప్పాలి అర్థం? వాడు చూడే మొహం చూడు ఎంత వద్దయింది వాడిది.
ఎందుకు వెళ్ళినావు నాన్న? చెప్పు, ఎందుకు వెళ్ళినావు, ఎందుకు ఏడుస్తున్నావు? వాడి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పినా కదా నీకు ముందే.
సరే ఎట్రా హర్ష ఎట్రా.
ఏయ్ లేగా వెళ్ళు, వాడికి ముట్టుకుంటున్నావు, నీకు అధికారం కూడా లేదు నీకు.
సరే వాడిని అడుగు, వాడిని నువ్వుగా నేను అడుగు, అంటే మన అడుగు
ఎందుకు నువ్వెందుకు అంటాడు వాడు?
అడుగు అడుగు నువ్వు అడుగు అడుగు ఒకసారి.
ఎందుకంటాడు ఎందుకంటాడు? చెప్పు తీసుకొని కొడతా ఇంకో మాట వచ్చింది అనుకో, నోటి నుంచి నోటి నుంచి ఇంకో మాట వస్తే చెప్పు తీసుకొని కొడతా.
సరే బాబు అడుగు, సరే అడుగు. అరే చిన్న చాక్లెట్
ఎందుకు నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నావా ఏంది? ఈడి ద్వారా ఈడి ద్వారా
చిచ్చి నేను మనకుండే మనుషులు కోపాలని చిన్నపిల్లల చూపిను, అందుకని చెప్పిన ప్రేమ ఉన్నా.
నువ్వు పట్టుకోకు, ప్రేమ చూపియకు, కోపం చూపియకు, ఏం చూపియకు, దెంగే.
అరే వాడిని చూడే వాడు ఎట్టయితున్నాడా?
ఎట్లా అవుతున్నాడా అంటే నువ్వు మనిషి వాళ్ళ గడ్డి తింటున్నావా అన్నం తింటున్నావురా నువ్వు?
నిన్ను కొట్టాలి ఫస్ట్, వీళ్ళిద్దరి మధ్య లొల్లి పెడుతున్నావు.
ఇప్పుడు యాక్టింగ్ నేర్చుకున్నావా?
పాపం వాడు అన్నం కూడా తినలే వాడికి. హాఫ్ అన్ అవర్ నుంచి నేను పిచ్చిదానిలా తిరుగుతున్నా కుక్కలాగా.
హాఫ్ అన్ అవర్ ఇప్పుడు కింద కనీసము పది నిమిషాలు ఇక్కడే ఆ చిన్నోడు ఆడుకుంటా ఉన్నాడు.
ఏం తీసుకోవేందా అన్న మజాకులు ఆడుతూ ఆడుతూ మీరు చెప్తుండ్రు.
అరే కాదు, కింద చాక్లెట్ కోసం పోయినా.
ఆడి ముఖం చూడు ఎట్లా అయిపోయిందో. ఏం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావురా నువ్వు?
సరే ఇప్పుడు అంత బాగానే ఉంది, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వీడియోలు పెడుతున్నావు?
పెడతా నా బాబు, నువ్వు ఎందుకు పట్టుకుంటావు?
అరే చాక్లెట్ చూడు, చేతులు చాక్లెట్.
ఏయ్ నువ్వు దెంగే ఫస్ట్ ఇక్కడ నుంచి నా ముఖం ముందు నా ముఖం ముందు కనిపించకు. మీరు అన్ని మజాకులు ఆడండి, మీకు తెలుస్తుందా బాధ ఏందో? చూసుకోవాలని తెలియదా అంటే నేను స్నానంకి పోయినా వీడో ఈ ఈ గొల్లిగాడు వచ్చి ఏం తీసుకుని పోతాడు నాకేం తెలుసు.
ఈ గొల్లిగాడేమి అదేం చేయడికి పోలా.
ఈడు నువ్వు ఈ ఈ కహానీలు పెట్టుకొని నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నావు అంతే నీ కహానీలు, అర్థమవుతుందా?
పోయి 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 నీ దగ్గర క్లారిటీ అబ్బా చీచి అమ్మా చాలమ్మా చాలా చాలు.
రే నీ దారి నువ్వు చూసుకో. నా బాబు జోలికి, నా జోలికి, మా ఇంట్లో జోలికి, ఏ జోలికి రాకు నువ్వు, సరేనా?
అస్సలకి నాకు అసలు నాకొద్దే, నాకొద్దు నువ్వు.
నువ్వు ప్రేమ చూపియకు, రోషం చూపియకు, కోపం చూపియకు. మరి ఎందుకు తీసుకుపోయినావు?
మన కోపాలు ఇప్పుడు సరే నీకు నాకు ఎంత ఉండొచ్చేమో, పగలు ఉండొచ్చేమో, నువ్వు నాకు ఎవరు అర్థమవుతుందా?
నువ్వేం ప్రేమ చూపియకు వాడికి, నేను చూపించుకుంటా, నేను చూపించుకుంటా.
నా దగ్గరికి ఒక బాబు వచ్చినప్పుడు, ఈ బాబానే కాదు ఏ చిన్న పిల్లడు నా దగ్గరికి వచ్చినా కూడా చాక్లెట్ ఇప్పమంటే ఇప్పిస్తా.
కుక్కలు కూడా నీ దగ్గరకు వస్తాయి, మరి వాళ్ళకి కూడా ఇప్పి, అర్థమవుతుందా?
పెడతా, నేను పెడతా, నేను పెడతా, నేను గడ్డే తింటా.
నువ్వు గడ్డి తింటున్నావు కదా, నువ్వు గడ్డే తింటున్నావు కదా. అవును మరి దెంగే, మరి ఎందుకు వస్తున్నావు మళ్ళీ ఇటు?
అవును చిన్న పిల్లడు ఆడి దగ్గర వచ్చేవాడు వచ్చిన
ఏ ఊకే చిన్న పిల్లడు చిన్న పిల్లడు చిన్న పిల్లడు నా దగ్గరికే రాక అసలు.
బాగా పో.
వాడకో. నువ్వు ఇంకోసారి వెళ్ళినావు అనుకో నీకు మంచిగా ఉండదు చెప్తున్నా.